మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో లొంగిపోయిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, పోలిట్ బ్యూరో సభ్యుడు, అట్లాగే మాజీ అధికార ప్రతినిధి మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ అలియాస్ సోను, ఆయన ఇక రాజ్యాంగం పరిధిలో పనిచేస్తామని ప్రకటించాడు. మల్లోజుల వేణుగోపాల్ ఇక రాజ్యాంగం పరిధిలో పనిచేస్తున్నట్లుగా పనిచేయనున్నట్టుగా ప్రకటించాడు. ఆయనతో సహా అరవై ఒక్క మంది గడ్చిరోలి జిల్లా హెడ్ క్వార్టర్లో ఎస్పీ కార్యాలయంలో సీఎం ఫడ్నవీస్ సమక్షంలో ఆయుధాలతో సహా లొంగిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఇందులో ఇద్దరు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు, అట్లాగే పది మంది డివిజనల్ కమిటీ సభ్యులు, అట్లాగే టెక్నికల్ విభాగం ఇన్ఛార్జి ఒకరు, అండ్ కంపెనీ పదికి సంబంధించిన కమాండర్స్ కొంతమంది, వీళ్ళంతా కూడా ఉన్నారు. ఆయుధాలు అప్పగించిన వాటిలో, అంటే ప్రభుత్వానికి పోలీసులకు అప్పగించిన ఆయుధాల్లో ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు, తొమ్మిది ఇన్సాస్, మూడు ఎస్ఎల్ఆర్ తుపాకులు, రెండు కార్బైన్ రైఫిళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే సీఎం ఎదుట, అంటే సీఎం సమక్షంలో లొంగిపోయిన సమయంలో ఒకసారి మనం కనుక ఆ ఫోటోలు చూస్తే ఆయన దగ్గర, ఆయన చేతిలో మరాఠీ భాషలోని రాజ్యాంగం ప్రతి ఉంది. ఎవరి దగ్గర? మన మల్లోజుల వేణుగోపాల్ దగ్గర. దాదాపు నలభై ఐదు ఏళ్లకు పైగా మావోయిస్ట్ పార్టీ ఉద్యమంలో పనిచేశాడు. కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఆయన కేంద్ర కమిటీ స్థాయికి, అట్లాగే కేంద్ర మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో స్థాయికి కూడా ఎదిగాడు. పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశాడు. మల్లోజుల వేణుగోపాల్ సోదరుడు, అంటే ఆయన అన్న మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ వెస్ట్ బెంగాల్లో ఎన్కౌంటర్లో రెండు వేల పదకొండులో చనిపోయాడు. మల్లోజుల వేణుగోపాల్ కూడా తన అన్న స్ఫూర్తితోటే ఆ ఉద్యమంలోకి వెళ్ళిన సంగతి మనందరికీ తెలుసు. పదహారేళ్ల వయసులో ఆయన ఉద్యమంలోకి వెళ్ళాడు. అయితే ఇప్పుడు ఇంకా మనం విశ్లేషించాల్సింది ఏంటంటే, ఆయుధాలు అప్పగించేసి రాజ్యాంగం పరిధిలో పనిచేస్తాము అని వేణుగోపాల్ ప్రకటించడం అంటే బహుశా ఇక పార్లమెంటరీ పంథాలోకి వచ్చినట్టుగానే భావించాలి. రెండు పంథాల మధ్య పోరాటం జరుగుతోంది, ఘర్షణ జరుగుతోందని మనం గడిచిన మూడు నాలుగేళ్ళుగా మాట్లాడుతున్నాం. ఎప్పుడైతే మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ కొన్ని లేఖలు విడుదల చేశాడో, అట్లాగే ప్రకటనలు విడుదల చేశాడో, వీడియోలు విడుదల చేశాడో, ఆ ఆడియోలు విడుదల చేశాడో, అట్లాగే ఇరవై రెండు పేజీలతో కూడిన ఒక డీటెయిల్డ్ పత్రాన్ని విడుదల చేశాడో, వాటన్నిటి సారాంశం ఒకటే.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సాయుధ పోరాటాన్ని కొనసాగి కొనసాగించడానికి సాధ్యం కాదు, కనుక సాయుధ పోరాటాన్ని మనం విరమించుకోవాలి అనేది ఆయన ఆర్గ్యుమెంట్. సాయుధ పోరాటం కొనసాగ కొనసాగించవలసిందే, ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలు కిందకు దింపే దింపడం కుదరదు అని మావోయిస్టు పార్టీ వైపు నుంచి ఒక ప్రకటన వచ్చింది. అది కూడా తెలంగాణ రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న జగన్ వైపు నుంచి ప్రకటన వచ్చింది. కేంద్ర కమిటీ నుంచి ఇంకా స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది. కేంద్ర కమిటీకి సంబంధించిన వాళ్లలో అతి కొద్ది మందే మిగిలి ఉన్నట్టుగా ఒక సమాచారం పోలీసుల నుంచి అందుతోంది. అది ఎంతవరకు నిజం ఏమిటి అనేది మనం చూడాలి. ప్రస్తుతం అయితే మావోయిస్ట్ పార్టీలో అగ్రనేతలుగా గణపతి అండ్ మళ్ళా రాజిరెడ్డి ఇటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ వైఖరి అయితే సాయుధ పోరాటాన్ని కొనసాగించడమే వాళ్ళ పంథాగా మనకు కనిపిస్తోంది. సాయుధ పోరాటాన్ని విరమించి వెలుపలికి వచ్చిన అండ్ ఆయుధాలను కూడా అప్పగించి రాజ్యాంగం పరిధిలో పనిచేస్తారని ప్రకటించిన వేణుగోపాల్ వైఖరితో, ఆయన నిర్ణయాలతో మావోయిస్ట్ పార్టీ ఏకీభవించడం లేదు. దీనికి సంబంధించి స్పష్టమైన వివరణ, ప్రకటన ఒకటి ఆ పార్టీ నుంచి బహుశా త్వరలోనే వెలువడుతుందని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మల్లోజుల వేణుగోపాల్ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మనిషి, అంటే పెద్దపల్లి హెడ్ క్వార్టర్కి సంబంధించిన మనిషి. సో ఆయన రాజ్యాంగ పరిధిలో పనిచేస్తానని అన్న అంటే ఖచ్చితంగా పార్లమెంటరీ పంథాను ఆయన స్వీకరించినట్టుగా భావించాలి. సో పార్లమెంటరీ పంథా అంటే ఎన్నికల్లో పాల్గొనడం. ఇండియాలో ఏఎంఎల్ పార్టీ కూడా ఎన్నికల్ని బహిష్కరి బహిష్కరించడం లేదు, ఎక్సెప్ట్ మావోయిస్ట్ పార్టీ. పీపుల్స్ వార్గా ఉన్నప్పుడు మొదలైన ఆ పంథా అంటే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్ని బహిష్కరించాలనే పంథాను ఇప్పటికీ మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తోంది. సో మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తున్న ఈ పంథాను వ్యతిరేకిస్తూ పార్లమెంటు, అసెంబ్లీ ఈ చట్టసభల సభల్లో పోటీ చేస్తున్న ఎమ్మెల్యే గ్రూపులు అనేకం ఉన్నాయి, మార్క్సిస్ట్ లెనినిస్ట్ గ్రూప్స్. ఈవెన్ ఇప్పుడు జరుగుతున్న బీహార్ ఎన్నికల్లో కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ గ్రూపు ఒకటి ఉంది. ఆ పార్టీకి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు.
బహుశా అదే పంథాలో అంటే బీహార్, జార్ఖండ్ ప్రాంతాల్లో సిపిఎంఎల్ లిబరేషన్ పట్టు ఉంది. సో వాళ్ళు చట్టసభలకు వెళ్తున్నారు, అంటే పార్లమెంటరీ పంథాలో వాళ్ళు పోటీ చేసి వెళ్తున్నారు. సో రాజ్యాంగ పరిధిలో పనిచేస్తాను, నేను చట్టాన్ని గౌరవిస్తున్నానని చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే వచ్చే మూడు మూడేళ్ల తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఆయన బహుశా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. సరే, ఆ ఊహాగానాల్ని పూర్తిగా కొట్టిపారేయలేము, అట్లాగే సమర్థించలేము. ఎందుకంటే మల్లోజుల వేణుగోపాల్ ఎప్పుడైతే పార్లమెంటరీ పంథాను స్వీకరించాడో భారత రాజ్యాంగాన్ని మావోయిస్ట్ పార్టీ గుర్తించదు. భారత రాజ్యాంగాన్ని గుర్తించని కారణంగానే ఇవి బూటకపు ఎన్నికలని ఎన్నికలుగా చెప్తూ వస్తుంటుంది మావోయిస్ట్ పార్టీ. మావోయిస్ట్ పార్టీ ఒక విధానపరంగానే ఎన్నికలను బహిష్కరిస్తూ వస్తుంది. అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, ఇంకే ఎన్నికలైనా సరే బహిష్కరించాలి అంటూ పిలుపునిస్తూ వస్తుంటుంది. సరే, దాని ప్రభావం ఎంత ఉన్నా లేకపోయినా మొత్తం మీదైతే వాళ్ళ పాలసీ అది, వాళ్ళ వైఖరి అది, అదొక పంథ. ఇప్పుడు ఈ రెండు పంథాల మధ్య సాయుధ పోరాటాన్ని విరమించాలా, సాయుధ పోరాటాన్ని కొనసాగించాలా అనే రెండు పంథాల మధ్య జరుగుతున్న ఘర్షణ చివరకు ఇట్లా అంటే మల్లోజుల వేణుగోపాల్ సహా అరవై ఒక్క మంది లొంగిపోయేదాకా వచ్చిందని మనం భావించాలి. అయితే మల్లోజుల వేణుగోపాల్ ఇప్పుడు గడ్చిరోలిలో లొంగిపోయినా నెక్స్ట్ ఆయన మజిలీ బహుశా తెలంగాణ అయి ఉంటుంది, హైదరాబాద్ అయి ఉంటుంది, లేదా పెద్దపల్లి అయి ఉంటుంది. పెద్దపల్లిలో వాళ్ళకు ఇల్లు కూడా ఉంది. సో అక్కడి నుంచి ఏమైనా ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం ఉందా, ఆయనను ఏదైనా పార్టీ టికెట్ ఇవ్వడానికి ముందుకొచ్చే అవకాశం ఉందా అని దానిపైన కూడా ఇప్పుడు అప్పుడే ఊహాగానాలు మొదలవుతున్నాయి. సో అంతిమంగా వేణుగోపాల్ ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేయవలసి వస్తే పెద్దపల్లి నుంచే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో ఇదివరకటి అంటే ఆర్ఎస్యులో, ఆర్వైఎల్ అంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్, లేకపోతే రాడికల్ యూత్ లీగ్, ఇటువంటి సంఘాల్లో పనిచేసిన వాళ్ళు, అట్లాగే సింగరేణి కార్మికలో కార్మిక సమాఖ్యలో పనిచేసిన కార్మికుల కుటుంబాలు కూడా ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నాయి కనుక వాళ్ళందరి మద్దతు మల్లోజుల వేణుగోపాల్కు లభిస్తుందని కూడా అప్పుడే ఒక ప్రచారం కూడా జరుగుతోంది. Thank you very much.